అందరికీ నమస్కారం. అమ్మా నిలయానికి స్వాగతం. అందరూ వినాయక చవితి ఎలా చేసుకున్నారు? వినాయక చవితి అంటే పిల్లలకి చాలా ఇష్టం. మా పాప అయితే చాలా ఇష్టపడి మరీ తెచ్చుకుంది, తనే వెళ్ళి తెచ్చుకుంది. బుజ్జి గణపయ్య చాలా చిన్నది. అంటే ముందు 2 డేస్ బ్యాకే మా ఇంట్లో కొద్దిగా ఒక ఫంక్షన్ జరిగింది. దానివల్ల మేము మళ్ళీ అన్ని ఫోటోలన్నీ అమ్మాయికి శారీ ఫంక్షన్ జరిగింది కావడం వల్ల అన్నీ మళ్ళీ శుద్ధి చేసుకోవడము, అన్నీ మళ్ళీ అమ్మవారిని అన్నిటినీ శుద్ధి చేసుకొని టైం లేకుండా పోయింది. మళ్ళీ నేను అందుకని వీడియోస్ కూడా నేను చేయలేదు, టైం లేదు, ఇంకా ఇటువైపు రాలేదు. మళ్ళీ నేను మొత్తం మొన్న సండేనే అంత ఫంక్షన్ అవన్నీ జరిగిపోయింది. మళ్ళీ అన్నీ వాండవలు అవన్నీ అమ్మవారిని ఇలా కొద్దిగా సింపుల్గా డెకరేషన్ ఇట్లా చేసుకున్నాను. ఇంకా చేయలేదు, ఇంకా వాళ్ళకి మొత్తం ఇంకేం చేయలేదు, ఇంకా నార్మల్గా యథాస్థానంలో పెట్టుకోవడం జరిగిందంతే. అంత లోపల ఈ బుజ్జి గణపయ్య వచ్చేసాడు. చాలా బాగుంది ప్రశాంతంగా. ఈసారి అయితే నేను చాలా సింపుల్గానే హడావిడి అయిపోయింది చాలా. అంటే ఆ ఫంక్షన్ జరగడం వల్ల కొద్దిగా ఇంట్లోనే పైన చేసుకున్నాం కాబట్టి. ముందు వర్షాలే, ఆ ఫంక్షన్ కోసమే ఒకరోజు మాకు అమ్మవారు కరుణించిందేమో అనిపించింది. ముందు వర్షం ఫంక్షన్ అయినా నెక్స్ట్ రోజు నుంచి కూడా వర్షాలే మళ్ళీ. ఆ ఒక్కరోజు మాత్రం మాకే ఇబ్బంది కలగకుండా అంతే. ఇంకా మనం ఒక నమ్మకం పెట్టుకుంటే వాళ్ళే మనం చూసుకుంటారు. అమ్మవారు చూడండి, ఈసారి ఎందుకో నాకు ఇట్లా ఇంకా పువ్వులు అవన్నీ ఇంకేం పెట్టుకోలేదు. ఈసారి అమ్మవారిని ఎందుకు అంటే ఇలా ఇలా అమ్మవారి రూపాన్ని నా మనసుకి ఆ టైంకి అట్లా అనిపిస్తే చేసుకుంటాను, మళ్ళీ మారుస్తాను. మళ్ళీ ఇక్కడ కొద్దిగా ముందు వినాయకుడు ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఒకసారి మళ్ళీ అమ్మవారికి అయ్యవారికి కూడా ఇంకా నార్మల్గా ఇట్లా వేసాను సింపుల్గా. శివయ్య కిందికి వచ్చాడు ఈసారి. ఎందుకంటే శివయ్య ముఖం చూసుకుంటూ నాకు ఏ ఫోటో అయినా కింద ఉన్నప్పుడే చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇట్లా వాళ్ళు కళ్ళల్లోకి కళ్ళు, మనం పూజ చేసేటప్పుడు ఆ కళ్ళు అనేది మనకి కనబడుతుంటేనే మనతో మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే శివయ్యను మీకు తర్వాత ఇంకొక విషయం చెప్తాను. శివయ్య ద్వారా నాకు జరిగిన ఒక సంఘటన మీకు తర్వాత చెప్తాను, పోను పోను చెప్తానండి అప్పుడప్పుడు. ఈ వినాయకుడి గురించి చెప్పాలి అంటే నా లైఫ్లో జరిగింది ఒక సంఘటన. అంటే అది పెద్ద విషయం కాదు, కానీ ఆ టైంలో నాకు మంచిగా అనిపించింది. ఏంటంటే పెళ్ళి కాకముందుకు నేను జాబ్ చేసేదాన్ని. అప్పట్లో ఒక జాబ్ ఆల్రెడీ చేస్తున్నాను. తర్వాత మంచి జాబ్, మంచిగా అంటే అప్పట్లోనే అంటే 15 ఇయర్స్ బ్యాకే మంచి జాబు రావాలి అని మొక్కుకున్నాను. అప్పుడు గణపతి ఉన్నాడనమాట. అంటే గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. అప్పుడు వినాయకుడికి మొక్కుకున్నాను, మంచి జాబ్ రావాలి, నీకు కొబ్బరికాయ కొడతానని మొక్కుకున్నాను అనమాట. జాబ్ వచ్చింది కానీ వినాయకులు అందరూ వెళ్ళిపోయారు. అంటే ఆ 9 డేస్ తర్వాత నాకు 9 అంటే వినాయకులు అందరూ వెళ్ళిపోయేటప్పటికి నాకు జాబ్ వచ్చింది. చూసేటప్పటికి మరి వినాయకుడికి కొబ్బరికాయ ఎట్లా కొట్టాలి, ఎక్కడ కొట్టాలి అంటే ఆ ఏజ్లో గుడికి వెళ్ళి కొట్టాలి అన్నంత అవగాహన లేదు. మండపంలో మొక్కుకున్నా కాబట్టి, వినాయకుడు వచ్చినప్పుడు మొక్కుకున్నా కాబట్టి, అయ్యో వినాయకుడికి కొబ్బరికాయ ఎట్లా కొట్టాలి, జాబ్ వచ్చింది అన్న ఉద్దేశం ఉంది. తర్వాత నేను జాబ్లోకి జాయిన్ అయిన నెక్స్ట్ రోజు అంటే ఆఫీసులో ఇట్లా వెళ్ళిన తర్వాత అందులో వినాయకుడు ఉండిపోయాడు అనమాట. వాళ్ళు ఇంకా నిమజ్జనం చేయలేదంట, చేయకుండానే అట్లా ఉంచేశారు. తర్వాత నేను వెళ్ళిన తర్వాతనే నిమజ్జనం అయింది. అది నాకు ఒకటి మంచిగా అనిపించింది. అంటే నేను అప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని నిమజ్జనానికి అంటే నా కోసం ఉన్నాడేమో అన్నట్టు అనిపించింది. అది నాకు జరిగిన ఒక సంఘటన. అంటే చిన్న చిన్నవి ఇలాంటి చిన్న చిన్న సంఘటనలే మీకు అప్పుడప్పుడు షేర్ చేసుకుంటాను. ఓకేనా? అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం మంచిగా ఉండాలి.